పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరవాడ మండలంలో విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ oil seeds federation corporation chairman గౌరవనీయులు శ్రీ గండి బాబ్జీ ఎక్స్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పరవాడలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవంకి ముఖ్య అతిథిగా విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీ మతుకుమిల్లి భరత్ మాట్లాడుతూ టీడీపీ కార్యకర్తలకు దిశా దశ నిర్దేశించిన విశాఖ ఎంపీ శ్రీ భరత్ టీడీపీ సంస్థ గత ఎన్నికల్లో భాగంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ బూత్ స్థాయి నుండి పార్టీ ఎన్నికలు సజావుగా జరిగేందుకు కార్యకర్తలు కృషి చేయాలని చెప్పారు. ప్రతి వార్డులో కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక జరిగే విధంగా దోహదపడాలని చెప్పారు. మీ వార్డులలో సమావేశాలు నిర్వహించి అందరి అభిప్రాయం మేరకు కమిటీని ఎన్నుకోవాలని సూచించారు. మీ వార్డు కమిటీ ఎన్నిక ఏకాభిప్రాయంతో సాధ్యం కాకపోతే జిల్లా అధ్యక్షులు బాబ్జీ దృష్టికి తీసుకురావాలని తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు AP housing corporation chairman Shri Battula Tataiah Babu, Pendurthi నియోజకవర్గ కార్పొరేటర్లు, జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీలు, ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, వార్డు అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, వార్డు మెంబర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, ఎన్టీఆర్ వీరాభిమానులు, కార్యకర్తలు, మహిళా తెలుగు యువత అనుబంధ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయట్లేదు. పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి వెనకబడి ఉన్నదంటే పెందుర్తి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ ధీటైన కార్యకర్తలు ఉన్నారు, మంచి నాయకత్వం ఉంది, ఎక్కువ మంది మంచి నాయకత్వంలో ఉన్న పెద్దలు సూచనలు సలహాలు కూడా ఈ పెందుర్తి కాన్స్టిట్యున్సీ చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా చాలా మంది వెనకడుగు ఉన్నారు. ఒకటే అంటున్నారు, అన్ని పంచాయతీల కార్యకర్తలు ఒకటే అంటున్నారు, ఏమండి మనం కష్టపడి పనిచేసాం, కష్టపడి పనిచేసినా సరే మాకు కనీసం విలువ లేదు, గౌరవం లేదు, మర్యాద లేదు అనే ఉద్దేశం మీద చాలా మంది బాధపడుతున్నారు. వీళ్ళందరి తరఫున కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే అందరూ కూడా అన్ని పంచాయతీల నుంచి మండలంలో కూడా నా వరకు తెలియజేశారు కాబట్టి నేను మీ ముందు ఉంచగలుగుతున్నాను. అయితే పెందుర్తి కాన్స్టిట్యున్సీని సమన్వయపరిచి అందరి లీడర్ని కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు దీన్ని త్వరగా చేసుకుంటేనే తప్ప, సమన్వయపరిచి తప్ప ఈ కార్యకర్తలు ఎవరు కూడా ముందుకు కూడా వచ్చే పరిస్థితులు లేరనేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అసలు ఎట్లా ఇది అడ్జస్ట్ చేయాలి, ఎమ్మెల్యే లేని చోట ఎట్లా మన కార్యకర్తలను కాపాడుకోవాలనే అంశం మీదే డిస్కస్ చేసి ఇప్పటికిప్పుడు మొన్న డిసైడ్ చేశారు. ఏ విషయాన్ని అయినా కూడా మరి అందరూ కూడా కూర్చొని ఒక సిస్టమ్ ప్రకారంగా మనం ఒక కోటా పెట్టాం. ఆ కోటా ప్రకారంగా మీరందరూ కూడా 50% తెలుగుదేశం పార్టీ, 45% జనసేన, 5% బీజేపీ. ఈ సిస్టంలోనే ఇంక మన గవర్నమెంట్ పథకాలు కానీ గవర్నమెంట్ ఏది ఇచ్చినా పోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విధంగా ఇంతవరకు మనకు తాడు బంగారం లేకుండా ఎవరో పని ఉంటే వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు. ఎమ్మెల్యే మనమే ఎన్నుకున్నాం కాబట్టి తప్పలేదు. ఇప్పుడు మన దగ్గర పని కాకపోతే డెఫినెట్ గా మనం ఎమ్మెల్యే మనం వాడుకోవచ్చు. మనకే ఎమ్మెల్యే మనం అందరం ఓట్లు వేసాం. సో నేను కోరేది ఏమిటంటే ఇప్పటి వరకు మనం ఒక పద్ధతిలో వెళ్ళడానికి ఇంకా అవకాశం దొరకలేదు కాబట్టి ఇప్పుడు మనం ప్రతి నెక్స్ట్ బుధవారం సబ్బవరం, థర్డ్ బుధవారం పరవాడ, ఫోర్త్ బుధవారం వార్డులు ఉన్నాయి, మన వార్డులో పెట్టుకుంటాం. సో ప్రతి వారం మనం కూర్చుంటాం కాబట్టి ఎవరికి ఏ సమస్య ఉన్నా డెఫినెట్ గా మనం అందరం కలిసి సాధించుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా ఆదాయపడవద్దు. ఇప్పుడు దాకా ఒక సిస్టంలో నడవడానికి మనకి ఇంకా అవకాశాలు చెప్పలేదు పెద్దవాళ్ళు. ఇప్పుడే ఈ డైరెక్షన్స్ అన్ని ఇచ్చారు కాబట్టి మనం ఫాలో అవుదాం. ఎవరికి ఏ పని ఉన్నా సంకోచం లేకుండా పెద్దలు ఉన్నారు ఇక్కడ భరత్ గారు, వారి సహకారంతో మన పెందుర్తి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు పెద్దలు తాతయ్య బాబు గారిని వారి సందేశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నా.
ఖచ్చితంగా మన పార్లమెంట్ పరిధిలో కాదు, మొత్తం జిల్లా, మొత్తం రాష్ట్ర పరిధిలోనే ఒక నిర్ణయం తీసుకోమని చెప్పారు. ఇప్పుడే పెద్దలు చెప్పారు బాబ్జీ గారు, కూటమి ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎమ్మెల్యే అందరూ కూడా ఎమ్మెల్యే, తెలుగుదేశం అవనండి, జనసేన అవనండి, బీజేపీ వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యే. కానీ ఏదైనా సరే పార్టీ అంటే జనరల్గా ప్రభుత్వ పథకాలు వ్యవహారాల విషయం మాట్లాడడానికి చేయొచ్చు, కానీ ఎవరి పార్టీకి సంబంధించింది ఆ పార్టీ వరకు మనం కూడా చేసే బాధ్యత ఉంది. మరి ఏదైనా తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారన్నది సమస్య అయితే కొంత పార్టీ దృష్టికి వెళ్ళిన తర్వాత పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ప్రతి బుధవారం కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మన ఇన్ఛార్జ్ ఉన్నారో, మన తెలుగుదేశం పార్టీకి ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం తాలూకు ఇన్ఛార్జ్ గారు ప్రతి బుధవారం కూడా నియోజకవర్గ స్థాయిలోనో మండల స్థాయిలోనో, ఇప్పుడు అంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ అయితే హెడ్ క్వార్టర్, ఇప్పుడు పెద్దలు చెప్పారు బాబ్జీ గారు, ప్రతి మండలానికి కూడా ఒకసారి అంటే నెలకి ఒక టర్న్ అవకాశం ఉంది. ఒక బుధవారం పెందుర్తి అయితే ఒక బుధవారం సబ్బవరం, ఒకసారి ఏమో పరవాడ, అంటే కూర్చొని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని కంప్లీట్ గ్రీవెన్స్ అంతా అంటే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఏంటన్నది మీరు ఇన్ఛార్జి దృష్టి తీసుకెళ్తే తప్పకుండా మన కుటుంబ సభ్యులందరూ కూడా ఇన్ఛార్జి దృష్టి తీసుకొస్తే తప్పకుండా అది ప్రభుత్వంతో మాట్లాడాల్సిందే ప్రభుత్వం మాట్లాడతారు, ఎమ్మెల్యేతో మాట్లాడతారు, ఎమ్మెల్యేతో మాట్లాడతారు. ఏ విషయాన్ని సరే తెలుగుదేశం కార్యకర్తకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత కూడా ఇన్ఛార్జ్ గారి ఉందని చెప్పేసి కోరుకుంటూ, మరి మనం కూడా ఇన్ఛార్జి పూర్తి సహకరించి ఈ రోజు మన పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉంటే కొద్దిగా పార్టీ వర్క్ అయితే చూస్తున్నాను నేను జిల్లా అధ్యక్షుడిగా. మరి అన్ని నియోజకవర్గాల్లో ఒక కమిటీ సైడ్ దగ్గర కానీ లేదంటే ఒక కేసెస్ సైడ్ దగ్గర కానీ కొంచెం వెనకబడి ఉన్నాం. ఎంచేతంటే ఆ స్తబ్దత అన్నది కొంత ఉండడం అయితే వాస్తవం. మరి అది లేకుండా మనది ఒకటే తెలుగుదేశం కుటుంబం.
మంచిది ఎట్లా అంటే విశాఖపట్నంలో పెద్ద భూమి లేదు. ఇప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా పెందుర్తి వైపు రావాలి, లేకపోతే ఎస్కోట, లేకపోతే భీమిలి అటువైపు వెళ్ళాలి. సిటీ లోపల లేదు. అందుకే మీ దగ్గర ఇక్కడ పెట్టుబడులు రావడం, ఉద్యోగాలు రావడం ఎక్కువ ఇక్కడ వస్తున్నాయి. సో మీ అందరి పిల్లలకి ఉద్యోగ అవకాశాలు మీ ఇంటి దగ్గర దొరకడం ఛాన్స్ ఉంది, పిల్లలు బాగా చదువుకుంటే. ఆ విధంగా బాగుంది. కార్యకర్తలకు ఎవరికైనా భూమి ఉంటే భూమి విలువ బాగా పెరిగిపోయింది. అందరికీ భూమి ఉందో లేదో నాకు తెలియదు. ఇబ్బందికరమైంది ఏంటి అంటే ఈ నియోజకవర్గం సగం విశాఖపట్నం జిల్లాలో, సగం అనకాపల్లి జిల్లాలో, సగం జీవీఎంసీ కార్పొరేషన్లో, సగమేమో ఇంకా మండల వ్యవస్థలో. సో దీనివల్ల ఏంటంటే కోఆర్డినేషన్ చాలా ఇబ్బందికరం. ఎందుకు జరుగుతుందంటే ఎప్పుడైనా సరే మీరు చరిత్ర చూడండి, ఏ నగరం పెద్దగా అవుతుందో దాని చుట్టుపక్కల ప్రాంతాలు నగరానికి కలుస్తూ పోతాయి. ఎలాగైతే ఇప్పుడు హైదరాబాద్ పెరిగింది, హైదరాబాద్లో పెరిగినప్పుడు పక్కనున్న ప్రాంతాలు కూడా అలా జిహెచ్ఎంసీలో కలుస్తూ వచ్చినాయి సంవత్సరాలు పెరిగే కొద్దీ. మీరు ఏం చేయగలుగుతారు? ఒక్కొక్క సంవత్సరం మీరు పొడిగించగలుగుతారు, అంతే తప్ప ఆపలేరు. ఆపాలని అనుకునే వాళ్ళు అభివృద్ధి కోరుకోవట్లేదు. అట్లాంటి వాళ్ళు రాజకీయంలోనే ఉండకూడదు, ఎందుకంటే అభివృద్ధి జరగాలి. కానీ మీరు ఏం అడగలుగుతారు? ఈ సమయంలో ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ కొంత ఇంకా చేసిన తర్వాత 5 ఏళ్ళ తర్వాత చూద్దాము అని అనడంలో కొంతవరకు న్యాయం ఉంది. ఎప్పటికీ జరగకూడదు అనేది కరెక్ట్ ఆలోచన కాదు. సో అదొక వైపు. ఇప్పుడు రాజకీయంగా వచ్చేసరికి ఇందాక మాట్లాడుతూ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ మా బాబ్జీ గారు, తాతబాయ్ గారు అందరూ ఇష్యూస్ చెప్పారు. సో
కుటుంబ సభ్యులకు చిన్న విన్నపం, ఈరోజు ఈ పార్టీ కార్యాలయానికి ఇంత చక్కటి మొత్తం ఆర్గనైజ్ చేసినటువంటి మన యొక్క తాను సర్పంచ్ గారు కన్నూరు రమణ గారు, వెంకటరమణ గారు కూడా చాలా చక్కని వాతావరణం నెలకొల్పి ఈ కార్యాలయాన్ని కూడా ఆయన ఆధ్వర్యంలో మొత్తాన్ని కూడా చాలా చక్కగా రూపొందించారు. ఆయనకి కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు కమిటీలు వేస్తున్నారు కాబట్టి ఒకవేళ లైన్లోకి రాకపోతే వాళ్ళు ఇంకా బాధ్యత గల పదవిలో ఉండకూడదు. అది బాబ్జీ గారు కూడా చెప్తున్నా. పార్టీలో ఒక లైన్ ఉండాలి. మీ బాధ ఎవరన్నా తప్పు చేస్తే చెప్పొచ్చు. నాకు కూడా కొందరు వచ్చి వాళ్ళ బాధలు చెప్పారు, అప్పుడు కూడా నేను ఆయనకి ఫీడ్బ్యాక్ ఇచ్చాను. కొందరు డ్రామాలు చేస్తారు, పైకి ఒక మాట వెనకాల ఒక మాట. ఇవన్నీ ఎక్కువసేపు ఈ ఆటలు సాగవు. నిజం అనేది ఏదో రోజు బయటకు వస్తుంది. మీలో కూడా అందరూ కొంతవరకు చూసుంటారు బాబ్జీ గారు మెంటల్.
ఒకరు బండా కృష్ణమూర్తి గారు అంటారు, ఒకరు పంచకర్ల రమేష్ బాబు అనే ఉద్దేశం మీద కార్యకర్తలు అధోగతి స్థితిలో పాలై ఉన్నారు. దీన్ని సమన్వయపరిచి ఒక ఏకతాటిపై తీసుకొస్తే పెందుర్తి పెందుర్తి నియోజకవర్గం అనేది తెలుగుదేశం పార్టీకి ఖచ్చితమైన అత్యధిక మెజార్టీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
అన్న సాల్వాలు నేనే ఇవ్వాలి అక్కడ. ఒకసారి ఏం సార్ సాల్వాలు అక్కడ వేసారు కదా సార్ మీకు.